నామమున వందనాలు. యేసురాజా నీదురాక మాకు మోదము. యేసురాజా నీదురాక మాకు మోదము. యేసురాజా నీదురాక మాకు మోదము. కన్నులార నిన్ను చూడ, కన్నులార నిన్ను చూడ కాచియుందు మా యేసురాజా నీదురాక మాకు మోదము. ప్రవచనాల పూలు తురుకు పలుకులు లేరవెరగయు. ప్రవచనాల పూలు దొరుకు పలుకులు లేరవెరగయు. జీవయాత్ర చేయుచున్న, జీవయాత్ర చేయుచున్న దాపు చేరేదాని, దాపు చేరేదా ఆదరించుమా. యేసురాజ నీదురాక మాకు మోదము. కన్నులార నిన్ను చూడ, కన్నులార నిన్ను చూడ కాచియుందుమా. యేసురాజ నీదురాక మాకు మోదము.
అంధకారమలుముకును నీదు వాక్య వెలుగునందున్, అంధకారమలుముకును నీదు వాక్య వెలుగునందున్, అంత్యక్రీస్తు అవతరించ, అంత్యక్రీస్తు అవతరించ, దాపు చేరేదాని, దాపు చేరేదా, ఆదరించుమా యేసురాజ నీదురాక మాకు మోదము. యేసురాజ నీదురాక మాకు మోదము. కన్నులార నిన్ను చూడ, కన్నులార నిన్ను చూడ, కాచియుందుమా యేసురాజ నీదురాక మాకు మోదము. హల్లెలూయా.